ఇద్దరు అన్నదమ్ములు ఉండే. అలా బీద పరిస్థితులు ఉండే. వాళ్ళు విచారం చేసిండ్రు, మనం మరి పరదేశం పోదాం, దుబాయ్కి పోదాం, దుబాయ్కి పోయి అలా మంచిగా సంపాదన చేసుకొని వద్దాం. అలా పిల్లలు గింత ఉండే, పిల్లలు గింత ఉండాలి. పోదాం అన్నాం అన్నబట్టి మనం పోదాం అంటే 3-4 ఏళ్ళ సుఖసానం పోయి మంచిగా ధనం సంపాదించుకొని తెద్దాం అనబట్టి. అది ఒకనాడు వెళ్ళిండు, పోయిండు. పోయిండు, మంచిగా సంపాదన చేసిండాడయ్యా, లక్షలు సంపాదన చేసిండు. ఇక 3-4 ఏళ్ళ అయింది. ఇక మనం ఇంటికి పోదాము అనబట్టే, 3-4 ఏళ్ళు ఆయనబట్టే మనం ఇంటికి పోదాం అనబట్టే, బాగా సంపాదన చేసినాం అనబట్టే ఏం చేస్తాం అనబట్టే. మంచిగా ఒక గుర్రం తీసుకున్నారు. గుర్రం మీద కూర్చుండి ఓలది వాళ్ళు ధనము పైసలు బంగారు ఎండి అమ్మి ఓలేళ్ళు గుర్రం మీద వేసుకుని వెళ్ళింది. ఇక వెళ్ళిండు 2-3 3-4 రోజులు అయిన 8 రోజులు అయిన తర్వాత ఇక వాళ్ళ శివారముగా 50 కోట్లు ఉండే. ఇక అలా ఊరు 50 కోట్లు ఉండే. అప్పుడు వాళ్ళు ఏం విచారం చేసినారు అన్నాను బట్ట, మనకు ఆకలి బాగా అయింది, మన దగ్గర చీర అంతా ఒడిచిపోయింది ఇక, మరి ఇక ఊరికి ఆడొస్తున్నాయి అనబట్ట ఆ ఊరికెళ్ళి ఏమైనా తింటానికి ఏమైనా తీసుకురా మరి. గయ్యా 50 కోతులు పోతే మనము 50 కిలోమీటర్లు పోతే మన ఊరు వస్తుంది అనమాట. అయితే వాళ్ళు ఏం చేసింది, తమ్మునికి అన్నాడు అన్న, తమ్మాని బట్టే ఊరు కానొస్తున్నది, ఆడికి పోయి ఏమన్నా తింటందుకు నువ్వు సేవే కానీ చూడనే కానీ ఏమన్నా తీసుకుంటా తెస్తాను బట్టే. ఆడు వెళ్ళి చేతనుకు ట్యాంగా ట్యాంగా అని మనసులో ఏం కల్పన వచ్చింది ఇక తమ్మునేళ్ళ లేనబట్టే మా బొప్పడు అంతే సంపాదన చేసిండు, నేను కూడా అంతా సంపాదన చేసిన కదా, మరి ఇక ఆయన్ని చంపేస్తే ఆయన ధనం నాకే వస్తుంది కదా. మరి ఆయన్ని చంపేస్తే ఆ ధనం నాకే వస్తుంది, ఇంటికాడ చెప్పిద్దామా అంటే చచ్చిపోయిందని. మరి ఎట్లా చేయాలా? ఏం లేదన్నమాట. ఇక తింటందుకు చూడగింత సేవుకింత కొనబోతా కదా, అలా విషం కలిపి నేను తింటా, ఆకలి ఇద్దరికి ఫుల్ అయింది ఆకలి, అది తిన్నాడు అని తిని అందులో విషం కలిపిండు.
ఇక పెద్ద అన్న ఆడన్లో కూడా కల్పన వచ్చా. ఆడేమంటున్నాడు, అరే చిన్నోని ధనము నాకు వస్తుంది, ఇంత నాకు డబల్ అయిపోతుంది అని చంపేయాలి అని పెద్దోడు విచారం చేసి రాని అనమాట. బందుకుతో అని గోళీతో నేనే ఖతం చేస్తాను అనమాట. రాని అనమాట. అటు తోని చూస్తున్నాడు. ఇక వీడు అది తిన్నాడు, కడిపి తిన్నాడు. ఇక అది సేవు చూడ అవి పట్టుకొని ఇష్టం కలిపి తెస్తున్నాడు. ఆడు వచ్చాడు ఈ యొక్క మార్పెట్టు మీదకే దాన్ని గోళీతో ఊడాచి పారేసిండు. చనిపోయిండు. ఇక ఆడికి ఆకలి బాగా అయింది, ఆడు తిన్నాడు. ఆ ఇద్దరు కథం అయిపోయింది ఆడికి. ఏం లాభం చేసింది ధనము? ఇదంతా పిచ్చి వ్యాయామం బాబా ఇవన్నీ. అందుకని అంట కదా, అగాధం ధనం కూడా ఎవరికి సుఖమియ్యది. ఇవన్నీ మనవి అనుకో, ఇవన్నీ మన అనుకాలే కదా. ధనం ఉంటే సుఖపడతాడు. అరే ధనవంతునికి అడుగు నువ్వు, ఆడు పురాణం తీస్తాడు. అవు. అందుకు ఓడు సుఖంగా లేడు ఈ లోకంలో, ఎవడు సుఖం లేదు. జ్ఞానం పొందినోడే సుఖపడాలి కానీ లేకుంటే తప్పితే సుఖము ఎక్కడా లేదు. ఆత్మజ్ఞానం ఎవరైతే కనుక్కుంటాడో ఆడే సుఖంగా ఉన్నాడు. అందుకు నేను ఎప్పుడు నేను ఎందుకో నేను మాట్లాడతా, అరే దేవుడు అనే మాట ఎక్కడ లేదు. నేను ఎందుకు మాట్లాడతా అంటే వీళ్ళందరూ లోకులందరూ దేవా దేవా అనుకుంటా ఇళ్ళని ఉత్తగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మొన్న ఆదిలాబాద్లో మీకు గుర్తునే లేదు, 11,000 అట ఒక్కోని ఆడ హవనంగా కుండలకు కూర్చున్న ఆలు మొగలు. అది శివుని అవి మూర్తి చేసి ఇచ్చాడ పిండాలు. ట్రాక్టర్ బండి తెచ్చి అలా నెయ్యి, నూనె, పాలు, పెరుగు, తేనె వేసి అవికి ముద్దలు కట్టి పిండాలు చేసిందట. ఆ పిండాలు ఎంత కమ్మీలు ఇవి కొనవి పూజలు చేసుకొని మీ ధనంకే తుట్టి లేదట. చూడు ఎట్లనే కథలు.
5-6 కోట్లు అయినాయి మా ఖర్చు దగ్గర.
ఇవన్నీ ఏం సూచనలు పని. అందుకనే అంట మీరు అలా అవి వాళ్ళ పడకు, ఎక్కడ దేవుడు లేడు అన్న మాట మా తపన. ఎందుకంటే మీరు ఉత్త గాగుల్ని పోయి మీరు బాధల పాలు. ఇప్పుడేమో చేనులో ఒక్కొక్క కొత్త కొత్తకు నెత్తులు నీళ్ళు చేసుకుంటున్నారు. అటు గువ్వ గుద్దలు పెడుతున్నారు, మరి ఏం లాభం ఉన్నది మరి? అందుకు నేనంటా శ్రీమంతం కావాలన్నా మన చేతిలో ఉన్నది, బిచ్చగాడు కావాలన్నా మన చేతిలో ఉన్నది. ఓడి నీకు ఇచ్చేటోళ్ళు లేడు అంటాడు, నీకు ఓడి ఇచ్చేటోళ్ళు లేడు. సుఖ దుఃఖాలు నీ చేతిలో ఉన్నాయి. అకాడు కావాలా నీ చేతిలో ఉన్నది, దగ్గర లఖపతి కావాలా నీ చేతిలో ఉన్నది. అరే లఖపతి కావాలా నా చేతిలో నీకు లఖపతి కావాలని కోరిక ఉన్నది మరి నేను ఎందుకు కాను? అరే అట్లా నేను కొత్త కొత్తకు ముడై అయితే నీ ఏమన్నా లాభం ఉంది? పని ఆ పని ఆ లక్ష ఉంటుందా? 50 కదా, 100నే కదా, 1000 కదా, పొడియా లక్ష ఉంటుందా? అది అందుకు ఖర్చులు మన అదుపులో చేసుకోవాలా, కమాయి చేయాలా, కష్టపడాలా, ఖర్చులు మన అదుపులో చేసుకోవాలా. ఇక తాగుళ్ళు ఉన్నాయి, తిన్నుళ్ళు ఉన్నాయి, 200-300 కైకిలు చేస్తున్నారు, 200-300 తాగుడు తిని తడిపోతుంది. ఏ ఓ దేవుడి బరక తీయాల నీకు? ఓడియాలా ఇస్తారా? ఇలా బరకలు కానట. అంత మన చేతులు ఉన్నాయి భయ్. అందుకు ఖర్చులు అదుపులే చేసుకోవాలా, అగావు ఖర్చులు చేయ. అందుకు నేను అంట ఇలా అందరు చెప్పే మాట ఎందుకంటే దేవుడు లేడన్న మాట నేను గట్టిగా ఎందుకు మాట్లాడదంటే మీరు ఉత్తర ఖర్చుల బాధల పాలవుతుంది. దేవాదేవ అనుకుంటే లోకమంతా కొట్టుకపోతుంది, ఎక్కడే దేవుడు లేడంటే నేను ఇప్పుడు మొన్న ఎంతో లక్షలు కమాయించుకొని అంటాడు. మరి ఓటు చెప్పాలి వాళ్ళకి, లక్షల పబ్లిక్ అంటాడు, లక్షల పబ్లిక్ అట అయ్యా. మరి ఓటు చెప్పాలి వాళ్ళకి.
ఆదిలాబాద్.
అందుకు ఉత్త అయిపోతుంది. అరే ఉన్నోడు గంగలవాడి ఆడే, మరి మనం కూడా కైకిలు చేస్తున్నాం, మనం కూడా ఇది అవుతుందా?
ఆదిలాబాద్లో చుట్టుపక్కల ఉన్న బామలు చాలే పోరగాళ్ళ కాడికి.
అందుకు నా అంతమేమి, మనం బాగుపడాలా. ఎక్కడే దేవుడు లేడు. ఇంటికాడ తల్లిదండ్రి సేవలు చేయాలా, పెద్దోళ్ళ సేవలు చేయాలా, పిల్లగాళ్ళ ఆశీర్వాదం ఇవ్వాలి. గదే దానికంటే మిక్కిలి లేదు దేవుడు లేడు. వీళ్ళందరూ చూతలు బనాచుకున్నా లుటాచుకున్నా పోతున్నారు భయ్. అరే పిండాలు చేసేట అలా నెయ్యి నూనె పోసి ట్రాక్టర్తో మండు తెచ్చి అలా పిండాలు చేసి గింత పిండాలు చేసి అందరు కొన్ని ఎట్లా ఎంతకి ఇచ్చిందో పుట్టం ఇచ్చిందో ఎట్లా నాకు తెలియదు. అవి కొన్ని పూజలు చేస్తే మీ ఇంటికాడ ధనంకే తుట్టి లేదు చూడియా.
లోకులు అవే మాటలు నమ్ముతారు. అన్న దీపాలు కూడా సుందరి చైతన్య స్వామి ఈడ వచ్చిండు మన జైన్ దగ్గర, ఆనాడు కూడా దీపాలు ఇచ్చినారు. గుర్తేనా మీకు? దీపాలు కాలుల్లి.
పాదాలు ఇచ్చిండు.
దీపాలు కాలుస్తే మీకు లక్ష్మీ బియ్యం తుట్టి. ఇవన్నీ తూతలు బనచ్చి దందలు పోయాలి. అందుకని మనం మోసపోద్దు, ఎవరికి మోసపోవద్దు అన్న మాట నేను గట్టిగా మాట్లాడుతున్నా. దేవుడు ఎక్కడ లేడు భయ్. ఇంకా మనది మెమొరీలా ఫిట్ అయిపోయింది. దేవా దేవా అన్న మాటకు చిన్నప్పటి సంది మన మెమొరీలా ఫిట్ అయిపోయింది. అది వెళ్ళదు. అది వెళ్ళాలంటే మజబూత్ గురు జ్ఞానం కావాలా, అప్పుడు వెళ్ళాల. అప్పటిదాకా వెళ్ళి అట్లా చెప్పేటోళ్ళు కూడా గురువులుగా. అందరి గురువులు ఏమంటారు, మంచిగా ఆర్తీలు ఇవ్వాలా, ఊదిబత్తీలు పెట్టాలా, దీపాలు పెట్టాలా, పసుపు కుంకుమ అనేది పూజలు గవ్వే చెప్తున్నాను. ఇంకేమైనా చెప్తున్నారా? మేము అట్లా అవన్నీ పాల్తాయి దందలు అవన్నీ. మా వీళ్ళది ఏం చేయం మేము ఇక.